ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్గంధులారా, గత 14 రోజులుగా మనం పద్మపురాణ అంతర్గతమైనటువంటి శ్రీమద్ భగవద్గీత మాహాత్మ్య కథలను, ఆయా అధ్యాయాలకి లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలకి భావం, అలాగే వ్యాఖ్యానం కూడా శ్రవణం చేస్తున్నాం. ఈ రోజున అత్యద్భుతమైనటువంటి అధ్యాయం పంచదశాధ్యాయం, అంటే 15వ అధ్యాయం, 20 శ్లోకాలు మాత్రమే ఉండే అధ్యాయం. ఇది కూడా భక్తి యోగంలాగా. ఆ అధ్యాయాన్ని పురుషోత్తమ ప్రాప్తి యోగము అంటాం. దాన్ని ఈ రోజున కృష్ణానుగ్రహంతో ముందుగా మాహాత్మ్య కథని చెప్పుకుందాం. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెబుతున్నాడు, ఓ పార్వతి, నీకిప్పుడు 15వ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని చెబుతాను విను అంటున్నాడు. అంటే అమ్మవారిని వినమంటే అమ్మవారిని ఆలంబనగా చేసుకొని మనందరికీ చెబుతున్నాడు పరమేశ్వరుడు. ఈ విషయం మర్చిపోకూడదు. అమ్మవారు మన కోసం అడిగింది, అంతేగాని అమ్మవారు సర్వజ్ఞురాలు, ఆమెకి తెలియక అడుగుతుంది అని అనుకోకండి. తమ బిడ్డలమైనటువంటి మన కోసం అడుగుతుంది, మన బాగు కోసం. సరే, కథలోకి వెళదాం. పూర్వం గౌడ దేశంలో కృపాణ నారసింహుడు అనేటువంటి ఒక పేరు గల ఒక రాజుగారు ఉన్నాడు. అతడి యొక్క ఖడ్గ ధాటికి యుద్ధంలో దేవతలు కూడా తలకాయ వంచేవాళ్ళు. అతడి యొక్క సేనాధిపతి పేరు సర్భమేరుండు. అతని పేరు సర్భమేరుడు. అతడు శాస్త్ర విద్యలలో, శస్త్ర విద్యలలో అఖండమైనటువంటి ప్రజ్ఞ కలిగినవాడు, ప్రచండమైనటువంటి బలశాలి. ఒక సమయంలో అతడు పాపాలోచన పరుడై రాజకుమారుల యొక్క సహితంగా మహారాజుని వధించేసి తానే రాజ్యం ఏలాలి అనుకున్నాడు. ఎంతటి వాడికైనా పుడుతుంది. ఇక్కడ అధికారం, సంపద ఇవన్నీ చూస్తే కన్నుగుట్టింది. ఈ ఆలోచన వచ్చినటువంటి కొద్ది కాలానికే ఒక అంటువ్యాధి సోకి చచ్చిపోయాడు ఆ సేనాధిపతి సర్పమేరుడు. కొద్ది రోజులకే ఆ పాపాత్ముడు తన పూర్వజన్మ కర్మల ఫలితంగా ఒక తేజస్శాలి అయినటువంటి బలమైనటువంటి గుర్రమై పుట్టాడు. ఆ గుర్రం చక్కటి లక్షణాలతో ఉంది. అశ్వలక్షణాలు బాగా తెలిసి ఉన్నటువంటి ఒక వైశ్యకుమారుడు దానికి వెల చెల్లించి కొనుక్కున్నాడు. మొత్తం మీద దాన్ని రాజధానికి తీసుకొని వచ్చాడు. అంటే తాను ఏ రాజ్యానికైతే సేనాధిపతిగా ఉన్నాడో ఆ రాజ్యానికి తీసుకొచ్చాడు ఆ వైశ్య యువకుడు. దాన్ని రాజుగారికి అమ్మటానికి తెచ్చాడు. వైశ్యుల పని ఏమిటి అంటే వ్యాపారం కదా, కొనడం అమ్మటం. వైశ్యుడికి రాజుగారితోటి పరిచయం ఉన్నా కూడా ద్వారపాలకుడు మర్యాదగా పద్ధతి ప్రకారం లోపలికెళ్ళి రాజుగారితో చెప్పాడు, ఇట్లా బలాని వైశ్యకుమారుడు వచ్చాడు. రాజు లోపలికి రమ్మని కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అని అడిగాడు రాజుగారు. మహారాజా, సింధుదేశం నుండి వచ్చినటువంటి ఉత్తమ లక్షణ సంపన్నమైనటువంటి త్రిలోకరత్నమైనటువంటి ఒక గుర్రాన్ని చాలా ఖరీదు పెట్టి కొని తెచ్చాను, మీరు చూడండి అన్నాడు. సరే, ఆ గుర్రాన్ని తీసుకురమ్మని భటుడిని పంపించాడు రాజు. వాస్తవానికి ఆ గుర్రం సామాన్యమైంది కాదు, ఇంద్రుడి దగ్గర ఉన్నటువంటిది. ఉచ్చైశ్రవం అనేటువంటి గుర్రంతో సమానమైంది. అలనాడు పాలసముద్రాన్ని మధిస్తుంటే పుట్టినటువంటి గుర్రం ఉచ్చైశ్రవం, తెల్లటి గుర్రం. అది చాలా అందంగా ఉంది, మంచి లక్షణాలతో కూడుకుని ఉంది. అశ్వాలకు కానీ ఆవులకు కానీ బర్రెలకు కానీ కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి చూసి అవి తెలిసిన వాడికి తెలుస్తుంది. అవి పాలిస్తాయా ఇవ్వవా, ఎన్ని ఈతలు ఇంతుంది, ఇవన్నీ కదా కొనుక్కునేవాడికి కావాల్సింది. ఆ బరిగొడ్ల బేరగాడికి తెలుస్తుంది. ఇక్కడ ఈ వైశ్యకుమారుడు కూడా చెప్పాడు, ఈ భటుడు తీసుకొని వచ్చాడు ఉంగరాన్ని. ఆ అశ్వాన్ని చూశాడు రాజుగారు. వెంటనే అశ్వ లక్షణాలు తెలిసినటువంటి మంత్రి గారిని పిలిచి అడిగాడు. వెంటనే మంత్రి గారు కూడా అద్భుతంగా ఉంది ఈ గుర్రం, మంచి లక్షణాలు కలిగి ఉంది అని ప్రశంసించాడు. రాజుగారికి మహదానందం అయింది. వెంటనే ఆ వైశ్యకుమారుడు అడిగినటువంటి ధనాన్ని బంగారాన్ని ఇచ్చి ఆ గుర్రాన్ని కొనుక్కున్నాడు. ఆ రోజుల్లో రాజులు అంటే అద్భుతమైనటువంటి అనర్ఘ రత్నాలన్నీ వాళ్ళ దగ్గరే ఉండాలి అని అనుకునేటువంటి వాళ్ళు అన్నమాట. ఏ విలువైన వస్తువు ఉన్నా వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళు సొంతం చేసుకుంటారు. కొన్నాళ్ళు గడిచినాయి. రాజుగారు ఒక రోజున వేటకు వెళ్ళాలనే ఆలోచనతోటి ఆ గుర్రాన్ని ఎక్కి అడవికి వెళ్ళాడు. అక్కడ మృగాల వెనక తన గుర్రాన్ని దౌడెత్తించాడు, అంటే బాగా పరుగు పెట్టించాడు. రాజుగారు వేగంగా వెళ్ళడం వల్ల తన వెనక వస్తున్నటువంటి సైన్యం యొక్క గుంపులన్నీ విడిపోయినాయి. వాళ్ళు తప్పిపోయారు. ఈ వేగాన్ని వాళ్ళు అందుకోలేకపోయారు. వాళ్ళు జింకలని వేటాడుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయారు. రాజుగారు కూడా అలసిపోయాడు, వ్యాకుల చిత్తుడైనాడు. అమితంగా దాహం వేస్తోంది. అందుకని మంచినీళ్ళ కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఆ గుర్రాన్ని ఒక చెట్టు కట్టేసి మంచినీళ్లు తాగి ఒక చెట్టు కింద ఒక వేదిక మీద కూర్చున్నాడు. ఒక అరుగుంది చెట్టు కింద, ఆ అరుగు మీద కూర్చున్నాడు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చిందో ఒక ఆకు గాలికి ఎగిరొచ్చి ఆ రాజుగారు కూర్చున్నటువంటి ఆ అరుగు మీద పడింది. దాని మీద ఏదో రాసింది. వెంటనే తీసి రాజు చదివాడు. అది భగవద్గీత యొక్క 15వ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక శ్లోకంలో సగభాగం. అంటే ఒక శ్లోకానికి అనుష్టుప్ ఛందస్సు ప్రకారం 32 అక్షరాలు ఉంటాయి. అందులో ఒక పాదం అంటే 16 అక్షరాలు. ఆ శ్లోక భాగాన్ని చదివాడు రాజుగారు. ఆ గుర్రం విన్నది, వెంటనే నేల మీద పడిపోయింది. రాజుగారు పరిగెత్తుకుంటూ వచ్చాడు గుర్రం దగ్గరికి. ఆ గుర్రం తన యొక్క ప్రస్తుత జన్మని విడిచిపెట్టి ఆ గుర్రంలో ఉండే ఆత్మ ఒక దివ్య విమానాన్ని అధిరోహించి స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. రాజుగారికి ఆశ్చర్యం కలిగింది. చేసేదేం లేక నెమ్మదిగా దగ్గరే ఉన్నటువంటి కొండ మీదకి ఎక్కాడు. అక్కడ కొంచెం దూరంలో ఒక మహర్షి యొక్క ఆశ్రమం కనపడింది.
అక్కడ నాగకేసరాలు, అరటి, మామిడి, కొబ్బరి మొదలైనటువంటి వృక్షాలు సమృద్ధిగా ఉన్నాయి. ఆశ్రమం లోపల ఆ మహాముని కూర్చొని ఉన్నాడు. ఆయనకి సాంసారిక బంధనాలు లేవు, ఒక్కడే ఒంటరి. రాజుగారు ఆయన దగ్గరికి వెళ్ళి భక్తితోటి నమస్కారం చేసి, ఓ మహాముని, నా గుర్రం కొంతసేపటి క్రితమే స్వర్గలోకానికి వెళ్ళిపోయింది మరణించి, కారణం ఏంటో నాకు చెప్పండి అని అడిగాడు. రాజుగారు ఆ ఆకు మీద ఉన్నది చదివాడే తప్ప అది భగవద్గీతలో 15వ అధ్యాయంలో ఒక శ్లోక పాదమని అతనికి తెలియదు. చూడండి, అప్పుడు ఆ మహాముని, ఆయన పేరు విష్ణు శర్మ, ఆ మహర్షి పేరు, రాజా, పూర్వకాలంలో నీ వద్ద ఒక సైన్యాధిపతి ఉండేవాడు, అతడి పేరు సర్పమేశ్వరుడు కదా అని అడిగాడు. అతడు నీ పుత్రులతో సహా నిన్ను మట్టుబెట్టి స్వయంగా తానే రాజు కావాలని భావించాడు. ఇంతలో అతడికి ఒక భయంకర అంటువ్యాధి సోకి మరణించాడు కదా. ఆ పాపం వల్ల అతడు గుర్రంలాగా పుట్టి మళ్ళా నీ వద్దకే చేరాడు వైశ్యకుమారుడు ద్వారా. నీవు ఈ రోజున ఆ ఆకు మీద రాసి ఉన్నటువంటివి ఆ శ్లోక అర్ధభాగాన్ని చదివావు కదా, అదేమనుకుంటున్నావు? భగవద్గీత యొక్క 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఒక శ్లోకం యొక్క పాదం సగం. నీ ముఖతగా వచ్చినటువంటి ఆ గీతావాక్యం విన్న వెంటనే వాడికి మోక్షం కలిగి విష్ణు సాయుధ్యం పొందాడు అని చెప్పాడు మహర్షి. ఆ తర్వాత కొంతసేపటికి రాజుగారిని వెతుక్కుంటూ ఆయన యొక్క పరివారం అంతా అక్కడికి వచ్చి ఈ వృత్తాంతాన్ని విన్నారు. వాళ్ళందరితో సహా రాజుగారు ఆ మహర్షికి నమస్కారం చేసి ఆయన యొక్క దివ్యాశీస్సులు పొంది ఆ పత్రాన్ని తన వెంట పెట్టుకుని నగరానికి వెళ్ళాడు. అప్పటి నుంచి ప్రతిరోజు ఆ పత్రంలోని పాదాన్ని భక్తి, విశ్వాసం ఈ రెండింటితోటి జపించడం మొదలుపెట్టాడు. కొంతకాలం గడిచిన తర్వాత రాచరికం పట్ల విరక్తుడై తన కుమారుడైనటువంటి సింహబలుడికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని, చక్కటి మంత్రులను కుమారుడికి అప్పగించి విశుద్ధమైన చిత్తంతో భగవద్గీత యొక్క 15వ అధ్యాయాన్ని కూడా మొత్తాన్ని తెలుసుకొని పారాయణం చేసుకుంటూ కొంతకాలానికి విష్ణు సాయుధ్యం పొందాడు.
ఇది భగవద్గీత యొక్క 15వ అధ్యాయం యొక్క మాహాత్మ్యం. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పాడని పరమేశ్వరుడు పార్వతీదేవికి వినిపించాడు. యథాశక్తి నేను కూడా మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఇక ఈ అధ్యాయంలో ఉన్నటువంటి 20 శ్లోకాల్లో ముఖ్యమైనటువంటి కొన్ని శ్లోకాలని, వాటి యొక్క వ్యాఖ్యానాన్ని మనం అనుసంధానం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ భగవద్గీత యోగశాస్త్రంలో పురుషోత్తమ ప్రాప్తి యోగం అత్యంత ప్రధానమైంది. ఈ గీతాశాస్త్రం అంతా పారాయణం చేయటానికి అవకాశం లేకపోయిన వాళ్ళు ఈ 15వ అధ్యాయం యొక్క 20 శ్లోకాలను పారాయణం చేస్తే సంపూర్ణ గీతా పారాయణ ఫలం లభిస్తుంది అని పెద్దలు చెబుతారు. ఈ చిన్న అధ్యాయాన్ని శ్రీకృష్ణుడు ఇతి గుహ్యతమం శాస్త్రం అన్నాడు. అంటే ఇది పరమ రహస్యమైన శాస్త్రము అని చెప్పాడు. మానవ జీవిత పరమ లక్ష్యం పురుషోత్తమ ప్రాప్తిని గురించి తెలుసుకోవడం. ఇందులో సంపూర్ణంగా సాధన సహితంగా సమగ్రంగా చెప్పాడు పరమాత్మ. భక్తులు ఈ అధ్యాయాన్ని భోజన కాలంలో పారాయణం చేయటం అనేది కూడా భారతదేశంలో ఒక సంప్రదాయంగా ఉంది. అందువల్లనే దీన్ని భోజనాధ్యాయం అని కూడా అంటారు. అట్లాగే దీన్ని ప్రసాదాధ్యాయం అని కూడా అంటారు. ఈ అధ్యాయం పారాయణం చేసినంత మాత్రాన మనం తినేటటువంటి ఆహారం పరిశుద్ధం అవుతుంది. వైశ్వానరుడి యొక్క ఉపాసన ఈ అధ్యాయంలో వివరించబడి ఉండటం వల్ల మరింత విశేషం వచ్చింది ఈ అధ్యాయానికి. శరీరం అనేటువంటి పురంలో నఖశిఖ పర్యంతం అంతటా వ్యాపించి ఉన్నటువంటి భగవత్ స్వరూపం పురుషుడు అని చెప్పబడతాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.